జై శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. మొదటిగా విశాల బదరి సేవించుకుని వచ్చాము. పంచబదరీలలో భాగంగా రెండవ క్షేత్రంగా యోగధ్యాన బదరి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కోవెల మా గోష్ఠి వారందరము రావటం, చక్కగా ఇక్కడ సేవించుకోవటం. ఇది పురాతనమైనటువంటి కోవెల. ఈ యోగధ్యాన బదరిలో వెంచేసి ఉన్నటువంటి బదరీనారాయణుడు చాలా వైభవంగా ఉన్నారు. అందరము కూడా సేవించుకున్నాము. అలాగే పాసురాలు కూడా సేవించాము. ఇక్కడ పైన బదరీ క్షేత్రం ఆరు నెలల సమయంలో దేవతలు ఆరాధన, ఆరు నెలల సమయం జీవకోటి ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఆ ఆరు నెలల సమయంలో దేవతలు ఆరాధన చేసినప్పుడు బాహ్యంగా కోవెలను మూసివేయటం జరుగుతుంది. అయితే ఆ సమయంలో ఉత్సవమూర్తులుగా ఉన్నటువంటి విగ్రహాలను తీసుకొచ్చి ఈ యోగధ్యాన బదరీలో ఉంచుతారు. ఇక్కడే వారికి అర్చనాది కార్యక్రమాలు కూడా జరుగుతాయని తెలియచేస్తారు. ఈ సన్నిధి పాండుకేశ్వరంలో ఉన్నది. అలాగే బదరీనారాయణకి అలంకరించేటటువంటి ఆభరణాది వస్తువులన్నీ కూడాను జోష్మఠ్ దివ్యక్షేత్రంలో కుబేరుడు ఉంచి సంరక్షణ చేస్తారు అని తెలియజెప్తారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
நல்பொருள் காண்மின் பாடுமே உயிர்மின் நாராயணா என்னும் நாமம் கற்றிலேன் கலைகள் அன்புடன் கருதரும் கருத்தலே திருத்தினேன் மனத்தை பெற்றிலேன் அதனால் பேதையேன் நன்மை பெருநிலத்தாருயிர்க்கெல்லாம் செற்றுமே வெண்ணி திரி தருவேன் தருகின்றேன் செல் கதிக்கு உய்யுமாறெண்ணி நற்றுணையாகா பற்றினேன் அடியேன் நாராயணா என்னும் நாமம். తిరుమంగై ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం.